హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి వల్ల ఎప్పుడు చేయలేదు ఇలాంటి వీడియో, ఫస్ట్ టైం చేస్తున్నాను. అంటే ఈరోజు శివరాత్రి కదండి, మహాశివరాత్రి. సో ఈరోజు ఫెస్టివల్. అండ్ అది కూడా కాకోకుండా చనిపోయిన వ్యక్తులకి ఏంటంటే ఈరోజు మన చుట్టుపక్కల పుణ్యక్షేత్రాలు అయి ఉంటే అక్కడికి వెళ్ళి అయితే చనిపోయిన వాళ్ళకి పిండాలు పెడతారని, తర్పణం అంటారు కదా, పిండాలు పెడతారు. సో నేను కూడా ఈరోజు ఆ పని మీద ఉన్నాను. ఎందుకంటే మా నాన్న చనిపోయారండి. మా నాన్న చనిపోయి ఒక సుమారు ఎనిమిది నెలల క్రితం చనిపోయారు ఆయన. సో ఆయన చనిపోయారు కాబట్టి ఆ చనిపోయిన వ్యక్తులు మామూలుగా ఈ శివరాత్రి రోజు వచ్చి వాళ్ళ వారసులు ఎవరు వస్తారో చూస్తారని ఎదురు చూస్తారంట. అంటే వాళ్ళ వాళ్ళ బంధువులు ఎవరు వచ్చి తలకి ఫుడ్ పెడతారని ఎదురు చూస్తూ ఉంటారంట. సో ఇదంతా కూడా పూర్వం నుంచి వస్తుంది, ఇప్పుడు మనమేం కొత్తగా లేదు. సో మనకేంటి సంవత్సరానికి ఒకసారే కాబట్టి చనిపోయిన వ్యక్తులకైతే మనం వెళ్ళి తర్పణం వేస్తే వాళ్ళకి మనస్సాక్షి మనశ్శాంతి ఉంటుంది, మనకి సాటిస్ఫాక్షన్ అవుతుంది, మనం ఏదో మనం ఒక్కసారిగా చేస్తామని. సో ఈరోజు నేను అదే పని మీద మాకు దగ్గరలో ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఒక పుణ్యక్షేత్రం అయితే ఉందండి, అక్కడికైతే నేను వెళ్తున్నాను ఈరోజు. సో వెళ్ళి మా నాన్నకి అక్కడ పంతులు గారు ఉంటారు. సో పంతులు గారితో పూజ చేపించి పిండాలు పెడతారండి. ఇంక ఇక్కడ కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నా, ఆయనకు స్వయం పాకం ఇస్తారు పంతులు గారికి. స్వయం పాకం ఇస్తే కావాల్సిన ఐటమ్స్ కొన్ని అయితే తీసుకున్నా, కొన్ని ఇంకా బయట తీసుకుంటానండి. సో మనం సంవత్సరానికి ఒకసారి కాబట్టి పంతులు గారికి ఏమైతే ఇస్తే హ్యాపీగా ఉంటారో అవన్నీ ఇచ్చుకుంటే చాలామంది ఇంకా ఫ్రూట్స్ కావాలి, పళ్ళు కావాలి, ఇంకా కొన్ని రకాల నల్ల నువ్వులు కావాలి, బియ్య పిండి ఇవన్నీ కూడా బయట తీసుకోండి, ఇంట్లో లేవు. ఇంట్లో ఉన్న వరకు అయితే నేను తీసుకున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఇంకా కొన్ని ఐటమ్స్ కావాల్సి వస్తాయి. ముఖ్యంగా ఏంటంటే బియ్యం అండి. ఇది బియ్యం, కందిపప్పు, పెసరపప్పు అండ్ బెల్లం, మినప్పప్పు, చింతపండు, ఎండుమిర్చి, అన్ని కొన్ని రకాల కూరగాయలు, రెండు మూడు రకాల ఆకుకూరలు అండ్ పూలు. ప్రజెంట్ అయితే నేను ఇంతవరకు తీసుకున్నాను. ఎందుకంటే మన దగ్గర ప్రజెంట్ ఇంట్లో ఉన్నాయి కొన్ని ఉన్నాయి, కొన్ని బయట తీసుకున్న ఉద్దేశంతో నేనైతే ఇంతవరకే తీసుకున్నాను. సో నేను ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాను, అక్కడికి గుడికి అయితే వెళ్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత పంతులు గారు చూసుకుని అది పిండం పెట్టేసిన తర్వాత అక్కడ కుదిరితే కొన్ని క్లిప్స్ తీసి పెడతాను, ఎందుకంటే ఎలా చేస్తున్నారు ఏంటనేది. సో ఇది మనం చనిపోయిన పెద్దలకి ఇచ్చే ఒక చిన్న గౌరవం అండి. ఎందుకంటే రేపు మనం ఉంటాం, లేదు మన పిల్లలు మనకు చేస్తారో మనకు తెలియదు, కానీ మనం ఉన్నంతప్పుడు మన పెద్దలకైతే మనం కంపల్సరీ చేయాలి. పూర్వం నుంచి వస్తుంది ఇదంతా కూడా. నేనైతే ఫస్ట్ టైం మా నాన్నకి పెడతాకి వెళ్తాను, ఎందుకంటే ఆయన చనిపోయి ఎనిమిది నెలలైంది కాబట్టి. సో ఇంకా నిన్నగాక మొన్న ఆయన చనిపోయినట్టు నాకు అనిపిస్తుంది. బట్ కొన్ని కొన్ని విషయాలు మనం వదిలేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఏది మనకు శాశ్వతం కాదు భూమి మీద, మనమే మనం కాదు. బట్ చనిపోయిన వ్యక్తులకి మనం ఇచ్చే చిన్న తర్పణం ఏంటంటే మన కోసం ఎదురు చూస్తూ ఉంటారంటారు కాబట్టి ఒక్కసారి మనం పోయి వెళ్ళి ఆయన కావాల్సిన పిండం పెడితే ఆయన ఆత్మ సంతృప్తి అవుతుంది నాకు అనిపిస్తుంది. అందుకే నేనైతే ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాను. ఇంకా కొన్ని ఐటమ్స్ బయట తీసుకుంటాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నేను మిగతా వీడియో కంటిన్యూ చేస్తానండి.